అది జీవించుండగా చనిపోవటం అన్నది మన శుక్రవారం చెప్పుకున్నాం. అది జీవించుండగా చనిపోవటం వేరు, ప్రాణం లేకుండా చనిపోవటం వేరు. మరి ఎట్లాగా మనము పాపం చేసే ప్రతి ఒక్కడు కూడా, దేవునికి విరుద్ధంగా నడిచే ప్రతి ఒక్కడు కూడా చనిపోయిన వాడి కిందే దేవుని దృష్టిలో. ఎందుకంటే ఆదాము ఉదాహరణ తీసుకుంటే వాళ్ళు దేవుని ఆజ్ఞని మీరారు, వాళ్ళు చనిపోయారు, ఆత్మ లేదు, ఆత్మ కోల్పోయారు. కాబట్టి ప్రియులారా, అట్లాగే మనము యేసు ప్రభువుని విశ్వసించిన తర్వాత మనం పాపంలో జీవిస్తూ ఉన్నా అప్పుడు ఏమవుతుంది? చనిపోయిన వారు లెక్కే. అందుకని యేసు ప్రభు దగ్గర రావాలి, ఆయన వాక్యం మన హృదయంలో ఉంచుకోవాలి, హృదయంలో పెట్టుకోవాలి ప్రియులారా. అది చనిపోవడం రెండు రకాలు. పాపం చేసి చనిపోవడం వేరు, పాపం చేసిన వాళ్ళు చనిపోయిన వారి కింద లెక్కే. తర్వాత ప్రాణం లేకుండా మరణించిన వాడు చనిపోయిన వారి కింద లెక్కే. అది మామూలుగా అందరికీ తెలుసు. మరి పాపం చేసి చనిపోయిన వారి గురించి వారి కొందరుగా తెలుసు ప్రియులారా. పాపం చేసిన వారందరూ కూడా మరి దేవుని దృష్టిలో చనిపోయిన వారే. మరి అటువంటప్పుడు అటువంటప్పుడు పాపం చేసి చనిపోయిన వారి లిస్టులో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మనం బ్రతకాలి అంటే, పాపాన్ని మానుకోవాలంటే ఏం చేయాలి? కీర్తన నూట పంతొమ్మిది అధ్యాయము యాభై వచనం, నీ వాక్యం నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించున్నది. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని వాక్యం ఏం చేస్తుంది? దేవుని వాక్యము నన్ను బ్రతికిస్తుంది. ఎట్లాగా? పాపం మానుకునేటట్లుగా చేసి మనల్ని బ్రతికిస్తుంది. మనం బ్రతికాం, తర్వాత ఇక చనిపోయినా ఇబ్బంది ఏమీ లేదు. చివరి వరకు పాపం లేకుండా జీవించి, దేవునికి విరుద్ధంగా జీవించకుండా జీవించి, మరి నీతివంతంగా జీవించి చివరికి చనిపోయినా ఇక దేవుని రాజ్యమే మనం చూస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ విధంగా మనం బ్రతకాలి అంటే దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి ఖచ్చితంగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.